ప్లాంట్ అమ్మకాన్ని ఆపాను. రెండు లక్షల ముప్పై నాలుగు వేట్లో మేము లీడ్లో ఉన్నామని ఈవెన్ ఆఫీసర్స్ కూడా చెప్పారు. అక్కడ ఒకటి రెండు మూడు ఎనిమిది ప్లేసుల్లో సున్నా.
కొంచెం డౌన్ చేసుకోండి, ఎందుకు ముఖం మీదకి వెళ్ళిపోతుంది లోగోలు.
చిట్టి తమ్ముడు వెనక్కి రావాలి కొద్దిగా.
ఆ కాంగ్రెస్ క్యాండిడేట్ ఆశ్చర్యపోతున్నాడు, సార్ మీకేంటి ఎలాగోట్లు వస్తున్నాయని. ఎందుకంటే మీరే లీడ్లో ఉన్నారు, మీకు భరత్కే ఫైట్, టీడీపీకి వైసీపీని పక్కన పెట్టేయండి అని. అలాంటిది ఇంక ఎలక్షన్స్ ఎందుకు, అందుకనే బాయ్కట్ చేసాం, బయటకు వచ్చాం.
బ్యాక్ ఉన్న ఫేస్ వచ్చేస్తుంది.
ఆనంద ఆనంద వైర్ లాగా
కౌంటింగ్ ఆపమన్నాను, పోలింగ్ రీపోలింగ్ పెట్టమన్నాను. Honourable high court already case pending ఉంది, జూన్ ఆరునది హియరింగ్. అక్కడ నేను ఫ్యాక్ట్స్ ప్రజెంట్ చేస్తాను. వెబ్ లింక్ ఎందుకు ఇవ్వలేదు, ఎందుకు ఇవ్వలేదు మాకు తెలిసిపోద్దని. మొత్తం ఈవీఎంస్ రిప్లేస్ అయ్యాయి, చైనా రష్యన్ చిప్ ఉందని.
ఆనంద్ మీ హ్యాండే ఉందిరా.
ఇక్కడ పెద్ద క్యాండిడేట్ ఎవరైతే లీడ్లో ఉన్నారో ఆయన నెంబర్ టూ ఏ చెప్పారు, పేరు చెప్పను.
ఆనంద్ చెయ్యి పెట్ట కొద్దిగా.
కానీ ఇప్పుడు ఇంకెందుకు ఎలక్షన్స్?
ఎవరో మళ్ళీ
అయితే మోదీకి సరెండర్ అయితే,
ఎవరండి లోగో కింద
న్యూస్ ఎయిటీన్ అది
నేను మొన్నే చెప్పాను కదా,
పెడితే తల సర్దుకుంది
పక్కన.
మూడు వందలతో మళ్ళీ మోదీ ప్రైమ్ మినిస్టర్ అవుతారు, ఎలాగవుతారో చెప్తాను అన్నాను.
కదా.
రెండు వందలు అరౌండ్ ఇండియా వస్తుందని నేను చెప్పినట్టే జరుగుతున్నాయి.
ఎవరు టేబుల్ ఎవరిది అది? ఆనంద్, నీ టేబుల్ అడ్డు వస్తుంది ఆనంద్.
ఇక్కడ కూటమికి మాత్రం ఇంత ఘోరంగా ఓట్లు ఏం చేసుకుంటారు, ఈవీఎం రీప్లేస్ చేస్తారని ఊహించలేదు.
ఆనంద్ ఇంకా లాగు
మునుగోడులాగా మాకు ఇక్కడ ఓట్లు. నేను పుట్టినూరు పెరుగునూరు, వేలు కోట్లు
చిట్టనే కొద్దిగా వెనక్కి.
దానం చేసిన నేను ఎంత అవినీతి ఎలక్షన్ అని రుజువులతో నేను పెట్టాను కోర్టులో.
నీకు ఎన్ని ఓట్లు వచ్చాయి?
కోర్టులో కొన్ని బూతుల్లో ఒక్కోటి రాలా, అది ప్రాబ్లం.
హ్యాండే వస్తుందిరా, నువ్వు పైకి ఆనంద్.
ఇరవై రెండు మంది మా ఫ్యామిలీ మెంబర్ ఓట్లేస్తే అవి కనబట్టలేదు మురళీనగర్.
మీకు మొదటి రౌండ్ ఎనభై ఒక్క కోట్లు వచ్చాయి.
అది చూసారా రౌండ్లో ఎవడైనా నమ్ముతాడు ఇది?
పవన్ గారు, మీ తమ్ముడు పవన్ కళ్యాణ్కి ఏం చెప్తారు మీరు?
మణిపూర్ ఘటన ఒకటండి, మూడున్నర లక్షల కోట్లు క్రిస్టియన్ ముస్లిం ఓటేశారు టీడీపీ బీజేపీతో కలిసినందుకు ఎవరు వేయరు, అది మీకు తెలుసు.
అన్నా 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 మీ వస్తుంది అన్న, ప్లీజ్ అన్నా.
మరి ఎవరికి వేశారు?
నాది రాదన్నా.
ఏం డిమాండ్?
మరల ఎందుకు చిరంజీవి రెండు వేల తొమ్మిదిలో ఒంటరిగా నిలబడ్డాడు, పద్దెనిమిది పర్సెంట్ వచ్చింది.
సార్ సార్ ఇటు చూడండి సార్.
రెండోసారి నిలబడ్డాడు కాంగ్రెస్తో, హాఫ్ పర్సెంట్ వచ్చింది.
అన్నా విజయనా విజయనా నీ అడ్డు వస్తుందన్న.
హాఫ్ నాకు ఇప్పుడు వన్ పర్సెంట్ ఇస్తున్నారు. చిరంజీవికి ఇవ్వలేదు, సరెండర్ అవ్వలేదు కదా.
అవును, ఈ వచ్చేస్తుంది మరి ఫేస్ వచ్చేస్తుంది అబ్బాయి, ఛాన్స్ లేదు ఇంకా నాకు.
ఇప్పుడు చిరంజీవి సరెండర్ అయిపోయాడు, పవన్ కళ్యాణ్ సరెండర్ అయిపోయాడు, చంద్రబాబు నాయుడు గారు సరెండర్ అయిపోయారు.
విజయనా విజయనా
చేయాలి, రీకండక్ట్ చేయాలి విశాఖపట్నం.
Okay sir, okay sir.
మేము కోర్టుకు వెళ్తాం, ఈ కోర్టులో న్యాయం జరుగుతుందని ఇప్పుడు వరకు జరుగుతుంది, న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాను. Thank you very much. మా ఫాదరు, నా బ్రదరు, నా సిస్టరు, ఇరవై రెండు మంది ఫ్యామిలీ మెంబర్ రిలేటివ్స్ ఓట్లు వేశారు.
నువ్వు వెనక్కి
నాలుగు ఓట్లు వచ్చాయి అక్కడ మురళీనగర్లో.
దౌర్జన్యం కదా అన్న, మీరు లోగో పక్కన మీరు పక్కన రండి అన్న కొద్దిగా, రావట్లేదు ఫ్రేమే రావట్లేదు కదన్నా.
అర్థమైందా రాజ్యం ఎలాగుందో? ఇప్పుడైనా అర్థం చేసుకోండి. చంద్రబాబు నాయుడు గారు లాంటి పెద్ద లీడరే యాభై రెండు రోజులు జైల్లోకి వెళ్ళబోసారు, బయటకు వచ్చి పవన్ కళ్యాణ్ మాటలు ఒప్పుకొని సరెండర్ అవ్వాల్సిన పరిస్థితి.
పెట్టుకోండి, వద్దన్న ఓకేనా?
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిని చేసింది నేనని మీకు తెలుసు, నైంటీ ఫైవ్లో
బాబు లోగో డౌన్ చేయండి
ఏం కనబడట్లేదు ఆయన ముఖం.
అప్పుడు ఎమ్మెల్యే మోదీ గారు, నితీష్ కుమార్ ఏంటి, నవీన్ పట్నాయక్ ఏంటి, ఒక కేజ్రీవాల్ సరెండర్ అవ్వకపోతే లోపల జైలుకి వెళ్ళాడు. ఇప్పుడు సీఎం రమేష్ కనకాపల్లిలో యాభై వేల మెజారిటీ అట, బీజేపీ ఎనిమిదిలో ఆరు సీట్లు అట, జనసేన ఇరవై ఒకటిలో పంతొమ్మిది సీట్లు అట. ఇంకెందుకు ఎలక్షన్? ఇప్పుడే నేను కలెక్టర్ గారితో సంతకం తీసుకొని వచ్చాను. ఆయన పెట్టనంటే గొడవ పెట్టుకొని మీరు ఎక్నాలజ్మెంట్ తీసుకోండి అని.
అరే కృష్ణ, కృష్ణ, మీరు వెనక్కి వెళ్ళండి, కొద్దిగా సైడ్కి వెళ్ళండి.
ఇదిగోండి సంతకం.
డౌన్ చేయండి, డౌన్ చేయండి.
ఏమని డిమాండ్ చేశాను? కోర్టు ఆర్డర్ ఉంది ఇరవై మూడు ముప్పైని. ఏమని? మీరు సీసీటీవీ లింక్ లాస్ట్ టైం ఎందుకు ఇచ్చారు క్యాండిడేట్లకి, ఇప్పుడు ఎందుకు ఇవ్వలేదు? ఇప్పుడు అర్థమైంది ఎందుకు ఇవ్వలేదు? సీసీటీవీ కెమెరాలు వెనకన ఎందుకు పెట్టలేదు, చుట్టూ ఎందుకు పెట్టలేదు? ఎందుకు కారణం? నాకు పడిన లక్షల ఓట్లు పోని యూత్ నిరుద్యోగులు రెండు లక్షలు, క్రిస్టియన్స్ రెండు లక్షలు, మూడున్నర లక్షల్లో బడుగు బలహీన వర్గాలు రెండు లక్షలు ఏమయ్యాయి అంటే, పోనీ మా నా ఫాదరు, నా సిస్టరు, నా బ్రదర్ ఇన్లా, నా ఫ్యామిలీ మెంబర్స్ రెండు వే రెండు వందల ముప్పై ఐదు బూత్లో వేసిన ఓట్లు.
అన్న, అన్న, మీ అట్లే వస్తున్నాయి అన్న.
ఆ రోజు నన్ను పోలీస్ శ్రీకాంత్ పదిహేను నిమిషాలు హెరాస్ చేసి ఆపారు సిఐ పోలీసు.
విజయ్ అన్న, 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 మీ అట్లే వస్తున్నాయి అన్న.
ఇంత దరిద్రం ఎలక్షన్స్ ఇంక అనవసరం.
డౌన్ చేయండి, డౌన్ చేయండి.
చైనా లాగే రష్యా లాగే మోదీ గారు టోటల్గా ఆయనే లైఫ్ లాంగ్ డిక్లేర్ చేసుకోవడం బెటర్, ప్రైమ్ మినిస్టర్గా ప్రెసిడెంట్గా. ఇంక ఎలక్షన్స్ అని పాటించని అవసరం లేదు. ఆర్ఓ గారు సంతకం పెట్టారు, గాజువాక ఆర్ఓ గారు సంతకం పెట్టారు. నేనేం కోరాను? బూత్లో ఒక్కొక్క దగ్గర ఓటే పడలేదు నాకు. అది కూడా గాజువాక స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆపాను. రెండు లక్షల ముప్పై నాలుగు వేట్లో మేము లీడ్లో ఉన్నామని ఈవెన్ ఆఫీసర్స్ కూడా చెప్పారు. అక్కడ ఒకటి రెండు మూడు ఎనిమిది ప్లేసుల్లో సున్నా.
కొంచెం డౌన్ చేసుకోండి, ఎందుకు ముఖం మీదకి వెళ్ళిపోతారు లోగోలు. చిట్టి తమ్ముడు వెనక్కి రావాలి కొద్దిగా.
ఆ కాంగ్రెస్ క్యాండిడేట్ ఆశ్చర్యపోతున్నాడు, సార్ మీకేంటి ఇలా ఓట్లు వస్తున్నాయని.
అది ఓకే.
ఎందుకంటే మీరే లీడ్లో ఉన్నారు, మీకు భరత్కే ఫైటు, టీడీపీకి వైసీపీని పక్కన పెట్టేయండి అని. అలాంటిది ఇంక ఎలక్షన్స్ ఎందుకు? అందుకనే బాయ్కట్ చేసాం, బయటకు వచ్చాం.
ఆనంద, ఆనంద వైర్ లాగా.
కౌంటింగ్ ఆపమన్నాను, పోలింగ్ రీపోలింగ్ పెట్టమన్నాను. Honourable high court already case pending ఉంది, జూన్ ఆరునది హియరింగ్. అక్కడ నేను ఫ్యాక్ట్స్ ప్రజెంట్ చేస్తాను. వెబ్ లింక్ ఎందుకు ఇవ్వలేదు, ఎందుకు ఇవ్వలేదు మాకు తెలిసిపోద్దని. మొత్తం ఈవీఎంస్ రిప్లేస్ అయ్యాయి, చైనా రష్యన్ చిప్ ఉందని. ఇక్కడ పెద్ద క్యాండిడేట్ ఎవరైతే లీడ్లో ఉన్నారో ఆయన నెంబర్ టూ ఏ చెప్పారు, పేరు చెప్పను కానీ.
ఆనంద చెయ్యి పెట్ట కొద్దిగా.